సంఖ్యా శాస్త్రం ద్వారా పిల్లల పేర్లు పెట్టబడును.
మీ పిల్లల పేర్లు వారి భవిష్యత్తుకు బంగారుబాట.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనే చందాన ప్రతి పిల్లవాడి పేరు తన ఉజ్వల భవిష్యత్తును నిర్ధారిస్తుంది.
కనుక మీ పిల్లలకు ఏ పేరు పెట్టాలో సంఖ్యా శాస్త్రం ఆధారంగా నవీన పద్ధతుల ద్వారా సవివరంగా తెలియజేస్తున్న జ్యోతిష్య రత్న భూషణ డాక్టర్ పట్నాయక్ నారాయణ్ గారు.
అధునాతన సాంకేతిక లైన్ గ్రాఫ్ మరియు ఆరా అనాలిసిస్ ద్వారా మీ పిల్లల పేరు బలాన్ని నిర్ధారించి
మంచి పేరును సూచించి వారి బంగారు భవిష్యత్తుకు పేరే దిక్సూచి అని నిరూపిస్తూ,
ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది చిన్నారులకు పేర్లు పెట్టి
నవీన పద్ధతులు ఉపయోగించే ఏకైక గురువుగా మన్ననలు పొందుతూ,
అన్ని సమస్యలకు సత్వర పరిష్కార మార్గం చూపిస్తున్న వారి సేవ అజరామరం.
మరెందుకు ఆలస్యం, వెంటనే మీ చిన్నారి పేరు చరిత్రలో నిలిచేలా పెట్టండి.
మీ పిల్లల శాస్త్రయుక్త పేరు కోసం స్లాట్ బుక్ చేసుకోండి.
కాల్ చేయండి మా సెల్ నెంబర్ 8977938258.